Hi friends, welcome to Yasodha tailoring blog. Friends, ఈరోజు అయితే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే వేస్తున్నానండి. ఎలాగో కుడుతున్నాను కదా, నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి మన షేప్ బెల్ట్ రెడీ చేసుకుంటాం కదండి, ఆ విధంగా రెడీ చేసుకొని వీడియోలో చూపిస్తున్నాను కదండి. ఆ విధంగా రైట్ సైడ్ వైపు అయితే ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేయాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే అటాచ్ అటాచ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి దాన్ని రివర్స్ చేసుకొని లైనింగ్ ఉంటుంది కదండి, లైనింగ్ ఫోల్డింగ్ చేసుకొని మనం కుట్టిన ఖర్చులన్నీ లోపలికి పెట్టుకొని పైనుంచి అయితే లైనింగ్ నీట్గా సాగదీయకుండా పైనుంచి అయితే స్టిచ్ అనేది వేసేయండి. లైనింగ్ని ఫోల్డింగ్ చేయాలండి. లైనింగ్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఇన్విజిబుల్ అనేది షేప్ బెల్ట్ వస్తుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇది మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఫుల్ వీడియో క్లారిటీగా అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే వన్ మినిట్ షార్ట్లో మీకు అర్థమయ్యే విధంగా చెప్పడం అయితే కష్టం కదండి. అందుకని మీకు ఎవరికైనా కావాలంటే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.